పరిశుద్ధులందరూ కూడుకుంటే ఏమైందండి? దేవుని ఆత్మతో నింపబడి అగ్ని నాలుకల వలె విభాగింపబడి వాళ్ళందరి మీదకి వ్రాలితే అప్పటి వరకు వాళ్ళ జీవితం ఎలా ఉందంటే, పేతురు జీవితం ఎలా ఉంది చెప్పండి? పిరికితనము, చంచలత్వము, భయము. కాసేపు నేను ఈరుణ్ణి అంటాడు, కాసేపేమో అమ్మో నా వల్ల కాదంటాడు. హల్లెలూయా. కాసేపేమో ఏసేయమంటావా ప్రభువా అంటాడు కత్తి తీసి, ఎక్కడా మల్కుని. కాసేపేమో చిన్నపిల్లలు నువ్వు యేసుతో కూడా తిరిగినవాడు కదా అంటే నేనా, కాదు కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. చాలా విచిత్రంగా ఉంటుంది పేతురు జీవితం, చంచలత్వంగా ఉంటుంది. సీమోను సీమోను నన్ను ప్రేమించుతున్నావంటే అవును ప్రభువా ప్రేమిస్తున్నా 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 అంటాడు. హల్లెలూయా. మళ్ళీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి అనాలోచితంగా సిలువ నీకు దూరం అవును గాక అంటాడు. ఏమంటాడు? అసలు వచ్చిందే ఆయన, వచ్చింది దేనికి? సిలువలో ప్రాణం పెట్టడానికి వచ్చాడు. స్తోత్రం కలుగును గాక. పాపం ఆయన బాధలు పడితే ఏం చూడలేక నీకు సిలువ దూరం అవునుగాక అంటాడు. వెంటనే బా ఎంత మంచి మాట పలికావయ్యా, నా క్షేమాన్ని కోరావు పేతురా, అసలు నువ్వు పలికినటువంటి మాట వలన శిష్యులందరిలో కూడా నిన్ను ఆశీర్వదిస్తున్నానయ్యా అన్నాడా? ఏమన్నాడు? టైటిల్ పెట్టాడు, సాతానా పో వెనక్కి అన్నాడు. హల్లెలూయా. కరెంటు పోయింది. ఏమన్నాడు? వెనక్కి బొమ్మన్నాడు. ఏమన్నా బిరుదులు ఇచ్చి గొప్ప చేశాడా? లేదు. దేవుని పనికి అడ్డంగా పడుతున్నాడు కాబట్టి వెనక్కి వెళ్ళిపోమన్నాడు. స్తోత్రం కలుగును గాక. ప్రభువా ప్రభువా, నీళ్ళ మీద నువ్వు భలే నడుచుతున్నావు ప్రభువా, నేను కూడా నడిచేదన అవకాశం ఉందా నాకు అంటే రా అన్నాడు. సరే నడువయ్యా అని చెప్పి నడవమంటే కాసేపు బాగానే నడిచాడు. అడుగులు వేసుకుంటూ నడిచి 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 అటునుంచి గాలి దుమారం కనబడుతుంది సముద్రం మీద. అప్పుడు దాకా ఈయన ముఖం వైపు చూసి నడిచినాడు, అటు చూశాడు. ఇక అటు చూడంగానే ఉంది ఇక గాలి భయం, అమ్మో మునిగిపోతానేమో మునిగిపోతానేమో అనుకుంటున్నాడు. వెళ్ళిపోయాడు, ఇక లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు చూశాడు, ఇక మునిగిపోతున్న క్షణంలో ప్రభు వైపు చూశాడు. హల్లెలూయా, ప్రభువా ప్రభువా అని చెప్పి కేకలేశాడు. అప్పుడు మళ్ళీ చేయబట్టుకొని పైకి తీశాడు. అంతా తొందరే, తొందర, ఆవేశము, టెన్షను అన్నీ గలబోలి ఉంటాడు పేతురు. స్తోత్రం కలుగును గాక. ఇలాంటి అస్థిరుడిని, చంచలత్వం కలిగినటువంటి వ్యక్తిని దేవుడు తన ఆత్మతో మేడగది మీద దర్శించిన తర్వాత సిలువ వేయబట్టాకి, అయ్యా యేసు ప్రభులాగా అలా కాదు, తలకిందులుగా నన్ను సిలువ అనే స్థితికి వచ్చేసాడు. స్తోత్రం కలుగును గాక. పిరికివాడు దేవుని ఆత్మచేత నింపబడి ప్రసంగం చేస్తే ఆ వేల మంది ప్రజల మధ్యలో 3000 మంది బాప్తిసం పొందారంటండి. స్తోత్రం కలుగును గాక. అననీయ సప్పీరాలు వాళ్ళ పొలమో స్థలమో అమ్ముకొని డబ్బు తీసుకొని వచ్చి అపోస్తల పాదాల దగ్గర పెడుతుంటే సంఘమంతా కూడా అక్కడికి వచ్చిన తర్వాత ఒకటే, మీరు పరిశుద్ధాత్మను మోసపుచ్చుతున్నారని చెప్పేసి ఒక హెచ్చరిక మాట్లాడితే అక్కడే పడిపోయాడు. హల్లెలూయా. అంతకుముందు అంత పవర్ ఉందో లేదో తెలియదు, కానీ దేవుని ఆత్మచేత నింపబడి ఒక మాట పలికితే వాళ్ళిద్దరు కూడా ఏమయ్యారండి? దేవుణ్ణే మోసం చేసేటువంటి పరిస్థితి అనమాట. హల్లెలూయా. అంటే పేతురు చూడండి జీవితం, పిరికితనంతో అచంచలత్వంతో ఉన్నటువంటి ఆయన పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత పేతురు నీడబడితేనే తీసుకొచ్చి జనాలను తీసుకొచ్చి అలాగా వీధులెమ్మటి పడుకోబెడితే వాళ్ళ నీడబడితేనే స్వస్థత పొందారంట. స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతం అండి! ఇలాంటి పిరుగు పేతురుని దేవుడు అంత అద్భుతంగా వాడుకున్నాడు.